ఢిల్లీ లిక్కర్ కేసు దర్యాప్తులో ఈడీ స్పీడ్ పెంచింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మూడో రోజు, కవితను 8వ రోజున అధికారులు విచారిస్తున్నారు. ఇద్దరికి ఆర్ఎంఎల్ హాస్పిటల్ వైద్య బృందం వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పటికే విచారణ ప్రారంభమైంది. కవితతో పాటు కేజ్రీవాల్ను కలిపి అధికారులు విచారించనున్నారు. గతంలో కేజ్రీవాల్, కవిత, మనీష్ సిసోడియా, సమీర్ మహేంద్రు, విజయ్ నాయర్, మేకా శరణ్, శరత్ చంద్రారెడ్డితో పాటు ఇతర వ్యాపార భాగస్వాములు మాట్లాడిన call data, WhatsApp chatting, screen షాట్లను ఇద్దరి ముందు ఉంచి ఈడీ అధికారులు విచారణ చేస్తున్నారు. కేజ్రీవాల్, కవితను కలిపి విచారిస్తేనే అసలు విషయాలు బయటకు వస్తాయని ఈడీ భావిస్తోంది. ముందు ఇద్దరిని విడివిడిగా విచారించి స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు. తర్వాత ఇద్దరు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కలిపి విచారిస్తారు. నేడో రేపో సమీర్ మహేంద్రను కూడా విచారణకు పిలిచే అవకాశాలున్నాయి. సమీర్ మహేంద్రు, కవిత మేనల్లుడు మేకా శరణ్ను కూడా కలిపి విచారించనున్నట్లు సమాచారం. శనివారం హైదరాబాద్లోని మేకా శరణ్ నివాసంలో ఈడీ సోదాలు నిర్వహించింది. విచారణకు శరణ్ రానందునే సోదాలు నిర్వహించినట్లు ఈడీ అధికారులు చెబుతున్నారు. కవిత రిమాండ్ రిపోర్టులో ఈడీ పలు కీలక అభియోగాలు మోపింది. విచారణలో కవిత పూర్తి స్థాయిలో సహకరించడం లేదని ఆరోపించింది. కుటుంబ సభ్యుల వ్యాపార వివరాలను కూడా వెల్లడించలేదని తెలిపింది. కవిత మొబైల్ డేటా నుంచి కొంత భాగం డిలీట్ చేసినట్టు గుర్తించామని తెలిపింది. కవిత మేనల్లుడి మేకా శరణ్ వ్యాపార వివరాలను అడిగితే తనకు తెలియదని ఆమె సమాధానం ఇచ్చినట్టు పేర్కొంది. కవిత మాగుంట శ్రీనివాసరెడ్డి, సమీర్ మహేంద్రకు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన సమావేశంలో శరణ్ కూడా పాల్గొన్నట్లు విచారణలో వెల్లడైంది. రెండుసార్లు శరణ్ను విచారణకు పిలిచినా హాజరు కాలేదని తెలిపింది. ఈ కేసు దర్యాప్తుకు సంబంధించిన సమాచారం అంతా శరణ్ వద్ద ఉంది, కానీ అతను విచారణకు సహకరించడం లేదని తెలిపింది. దీనిపై శరణ్ను సమీర్ మహేంద్రతో కలిపి విచారణ జరపడానికి అప్లికేషన్ దాఖలు చేసినట్టు వివరించింది ఈడీ. రైట్, ఇక లిక్కర్ స్కామ్ కు సంబంధించి అటు కేజ్రీవాల్, కవితను విచారించనున్నారు ఈడీ అధికారులు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఢిల్లీ శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, కవితతో పాటు అలాగే కేజ్రీవాల్ కూడా విచారిస్తారు, ఇద్దరిని కలిపి విచారించే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు ఇందులో పాత్రధారులైనటువంటి ఇతర వ్యక్తులు సమీర్ మహేంద్రు కానీ అలాగే మేకా శరణ్, కవిత మేనల్లుండి కూడా విచారించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపై అప్డేట్స్ ఏంటి?
ఉమా, kavitha ఈడీ కస్టడీలో ఉన్నారు ప్రజెంట్. అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇద్దరు ఈడీ కస్టడీలో ఉన్నారు. ఉదయం 11 గంటలకు ఈడీ విచారణ ప్రారంభమైంది. ఇద్దరిని కూడా విడివిడిగా విచారిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇద్దరు కూడా కీలక సూత్రధారులు కాబట్టి kavitha ఈ 3 రోజుల ఈడీ కస్టడీలో పలు కీలక విషయాలను రాబట్టేందుకు ఈడీ అధికారులు ప్రయత్నిస్తున్నారు. దానిలో భాగంగానే కవితను, అరవింద్ కేజ్రీవాల్ను కూడా రేపు ఎల్లుండిలో కలిపి విచారించే అవకాశం కనిపిస్తోంది. ఈలోపు kavitha ఏదైతే అధిక లాభాలు పొందిందో, ఎవరి దగ్గర నుంచి అయితే 33% లిక్కర్కి సంబంధించి లాభాలు పొందిందో, సమీర్ మహేంద్రు, ఇండో స్పిరిట్ అధినేత సమీర్ మహేంద్రు కంపెనీలో 33% వాటా పొందే విధంగా కూడా నిర్ణయాలు తీసుకున్నారు. దానిలో భాగంగా అరుణ్ రామచంద్ర పిల్లైను డమ్మీగా పెట్టి kavitha లాభాలు పొందిందనేది ప్రధానంగా ఈడీ అధికారులు అభియోగాలు నమోదు చేశారు. దానిలో భాగంగానే ఇటు సమీర్ మహేంద్రు కూడా, సమీర్ మహేంద్రు హెల్త్ గ్రౌండ్స్లో ప్రజెంట్ బయటకు ఉన్నట్లుగా తెలుస్తుంది. అప్రూవర్గా కూడా మారినట్లయితే సమాచారం ఉంది. ఇక ఈడీ విచారణకు సమీర్ మహేంద్రుని కూడా పిలిచే అవకాశం ఉంది. రేపు పిలుస్తారంటూ కూడా సమాచారం ఉంది. మరోవైపు ఇటు kavitha మేనల్లుడు మేకా శరణ్ను కూడా ఈడీ విచారణకు పిలిచినప్పటికీ 2 రోజులు పిలిచాము, 2 సార్లు కూడా విచారణకు హాజరు కాలేదనేది ఈడీ అధికారులు అభియోగాలు నమోదు చేస్తున్నారు. దానిలో భాగంగానే విచారణకు సహకరించలేదు కాబట్టి, విచారణకు రాలేదు కాబట్టి నిన్న హైదరాబాద్లో తన నివాసంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారని తెలిపారు. అంటే మొత్తం తన పాత్ర ఎంతవరకు ఉందనేది మొత్తం పూర్తిగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత శరణ్ను కూడా హైదరాబాద్ నుంచి ఢిల్లీ తరలించబోతున్నారు. ఢిల్లీ తరలించిన తర్వాత సమీర్ మహేంద్రు, శరణ్ను కలిపి ఒకసారి విచారిస్తారు. వారిని విడివిడిగా విచారించిన తర్వాత వాళ్ళిద్దరినీ కవితను కలిపి ఒకసారి విచారించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. అంటే విడివిడిగా వారి దగ్గర ఉన్న ఆధారాలు కానీ స్టేట్మెంట్ కానీ నమోదు చేసిన తర్వాత మళ్ళీ ముగ్గురిని కలిపి ఆ ముగ్గురు ఏం మాట్లాడారు విడివిడిగా ఆ స్టేట్మెంట్ కూడా వాళ్ళ ముందు పెట్టి విచారించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది. అంటే ఇదంతా కూడా ఈ 3 రోజుల వ్యవధిలోనే జరగాలి. తర్వాత మళ్ళీ ఈడీ కస్టడీ పొడిగిస్తారా లేదని కూడా చూడాల్సి ఉంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఈడీ కస్టడీ అనేది 10 రోజుల నుంచి 14 రోజుల కస్టడీ ఇస్తారు. ఇటు కవితకు సంబంధించి మొదట 7 రోజులు ఇచ్చారు, తర్వాత 3 రోజులు ఇచ్చారు. ఇంకా అంటే 10 రోజుల కస్టడీ ఇచ్చిన నేపథ్యంలో అంటే ఇంకా మిగిలిన 4 రోజులు కస్టడీ ఇస్తారా, తీహార్ జైలుకు తరలిస్తారా అనేది కూడా చూడాల్సింది. ఈ లోపలే ఈ 3 రోజుల వ్యవధిలోనే సమాచారం అంతా రాబట్టాల్సి ఉంటుంది. కాబట్టి కవితతో పాటు మేనల్లుడు మేకా శరణ్, సమీర్ మహేంద్రు, అలాగే ఇటు అరుణ్ రామచంద్ర పిల్లై, గోరంట్ల బుచ్చిబాబు గతంలో ఈ కేసు సంబంధించి గోరంట్ల బుచ్చిబాబును ప్రతి సందర్భంలో కూడా పిలిచిన నేపథ్యంలో హైదరాబాద్ నుంచి ఢిల్లీ వచ్చి విచారణ ఎదుర్కొని వెళ్ళేవారు. అదేవిధంగా ఇప్పుడు సమీర్ మహేంద్రును కూడా అదేవిధంగా పిలిచే అవకాశం కనిపిస్తుంది. ఇక శరణ్ కూడా ఎంతవరకు శరణ్ భాగస్వామ్యం ఉంది, గతంలో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ముడుపులు చేతులు మారే సందర్భంలో మాగుంట శ్రీనివాసరెడ్డి, kavitha, సమీర్ మహేంద్రు వీరు ముగ్గురు సమావేశమైన సందర్భంలో కూడా శరణ్ కూడా ఉన్నట్లు కూడా ఈడీ అధికారులు అభియోగాలు నమోదు చేస్తున్నారు. దానిలో భాగంగా శరణ్ కూడా ఈడీ విచారణకు పిలిచాం, కానీ రాలేదనేది ఈడీ అధికారులు ఆరోపిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా నిన్న ఏదైతే సోదాలు నిర్వహించారో శరణ్ నివాసంలో సోదాలు నిర్వహించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే స్వాధీనం చేసుకున్నామని ఈడీ అధికారులు తెలుపుతున్నారు. కానీ అధికారికంగా తెలియాల్సి ఉంది. అది ఈ శరణ్ కూడా రేపు ఢిల్లీ తరలించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈ 3 రోజుల వ్యవధిలో అరవింద్ కేజ్రీవాల్ను, కవితను కూడా కలిపి విచారించడం ద్వారా కీలక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉందంటూ కూడా ఈడీ అధికారులు భావిస్తున్నారు.
శివ, అలాగే kavitha విచారణకు సహకరించడం లేదని కూడా తెలుస్తుంది.
ఉమా,
ఆ ఉద్దేశంతోనే ఇటు కేజ్రీవాల్ ను కవితను కలిపి విచారిస్తున్నారని తెలుస్తుంది. దీనికి అప్డేట్స్ ఏంటి శివ?
రైట్, ఇక 7 రోజుల కస్టడీలో కవితను విచారించిన ఈడీ అధికారులకు అంటే స్పష్టమైన సమాధానాలు ఇవ్వడం లేదనేది కవితపై ఆరోపణలు చేస్తున్నారు ఈడీ అధికారులు. దానిలో భాగంగానే అంటే వారి కుటుంబ వ్యాపార లావాదేవీలకు సంబంధించి బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా అడిగారు. అవేవి ఇవ్వడానికి కూడా విముఖత వ్యక్తం చేశారు. మరోవైపు తన మేనల్లుడు శరణ్ గురించి కూడా వ్యాపార భాగస్వామి ముందు అసలు ఏ విధంగా మీ సమావేశాల్లో పాల్గొన్నారని అడిగినప్పుడు నాకు ఎటువంటి సమాచారం తెలియదు శరణ్ గురించి అని కూడా kavitha రిప్లై ఇచ్చినట్టు తెలుస్తుంది. అంటే కొంత మాత్రమే సమాచారం సేకరించారనేది వారు తెలుపుతున్నారు. మొత్తంగా చూసుకుంటే అంత మరింత సమాచారం సేకరించాల్సి ఉంది కాబట్టి మరో 3 రోజులు కస్టడీ పొడిగించారు. పొడిగించిన నేపథ్యంలో ఇటు కవితను, ఇటు మేనల్లుడు శరణ్, మరోవైపు ఇటు సమీర్ మహేంద్రు, అరవింద్ కేజ్రీవాల్, ఇతర నిందితులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా విచారణ పేరుతో ఈడీ కార్యాలయానికి పిలిచి అందరినీ విచారించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తోంది. ప్రజెంట్ ఇంకా ఈడీ విచారణ కొనసాగుతోంది. ఉమా,
శివ, అలాగే kavitha మేనల్లుడు ఎవరైతే ఉన్నారో శరణ్ మరి విచారణకు అందుబాటులో ఉన్నారా?
ప్రజెంట్ శరణ్ హైదరాబాద్లోనే ఉన్నారు. ఈడీ సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కంప్లీట్గా అక్కడ ఆధారాలు సంపాదించిన తర్వాత శరణ్ను ఢిల్లీ తరలించే అవకాశం అయితే ప్రధానంగా కనిపిస్తుంది.
కేజ్రీవాల్ కవితను విచారించే సమయంలో ఎలాంటి ప్రశ్నలను ఈడీ వారి ముందుంచే అవకాశం ఉంది? దాదాపుగా స్క్రీన్ షాట్లు, వాట్సాప్కి సంబంధించిన స్క్రీన్ షాట్లు, మెసేజ్లను కూడా అక్కడ చూపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఎలాంటి ప్రశ్నలను సంధించే అవకాశం ఉంది శివ?
రైట్, ఇప్పటివరకు ఏదైతే దీంట్లో నిందితులుగా ఉన్న వారు ఇచ్చిన సమాచారం కానీ, స్టేట్మెంట్ ఆధారంగా వారితో మాట్లాడిన కాల్ రికార్డ్స్ కానీ, వాట్సాప్ చాటింగ్ కానీ, స్క్రీన్ షాట్లు ఇవన్నీ కూడా ఈడీ అధికారుల దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలను కూడా వారి ముందు ఉంచి ప్రశ్నించబోతున్నారు. అయితే ఈ లిక్కర్ పాలసీ ఎందువల్ల మార్చాల్సి వచ్చింది, ఎందుకు మార్చారు, మార్చడం వల్ల ప్రభుత్వానికి ఎంత లాభం వచ్చింది అనే దానిపై కూడా కీలకంగా ఈ ప్రశ్నలు సంధించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ ఈడీ కస్టడీలోనే మొత్తం సమాచారం అంతా సేకరించిన తర్వాత కస్టడీ ముగిసేలోపు ఛార్జ్షీట్ కూడా ఇరువురికి సంబంధించి kavitha, అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఛార్జ్షీట్ కూడా రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ ఛార్జ్షీట్లో ఎటువంటి సమాచారాన్ని వారిద్దరి నుంచి రాబట్టారు, ఇటు గతంలో ఎవరైతే అప్రూవర్గా మారి వారిచ్చిన వాంగ్మూలం ఆధారంగా వీరిని ప్రశ్నించబోతున్న నేపథ్యంలో ఆ ప్రశ్నలకు ఇద్దరు ఎటువంటి సమాధానాలు ఇచ్చిన దానిపై కూడా ఈ ఛార్జ్షీట్లో నమోదు చేసి రౌజ్ అవెన్యూ కోర్టులో ఈ ఛార్జ్షీట్ను దాఖలు చేసే అవకాశం అయితే ప్రధానంగా ఉంది.
Right, thank you Shiva.